హాయ్, హలో, నమస్తే, welcome to నేటి రైతు. నా పేరు జిట్టా రోహిత్. ఈరోజు మనం నిజామాబాద్ జిల్లాలోని దర్పల్లి మండలంలో ఉన్నటువంటి రేకులపల్లి గ్రామానికి అయితే వచ్చినాము. ఇక్కడ రైతు రాజారెడ్డి గారు తన వ్యవసాయ క్షేత్రంలో కొన్ని రకాల తీగజాతి కూరగాయలను అయితే సాగు చేస్తున్నారు. ఈ కూరగాయ పందిరి విధానంలో కర్రలు వేసుకున్నారు, ఇంకా ఊతమిచ్చి వాటికి వీటిని సాగు చేస్తున్నారు. మరి ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు, వీటిని ఎలా సాగు చేస్తున్నారు అనేది ఆ విషయాలన్నీ కూడా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే రాజారెడ్డి గారు.
నమస్కారం అండి.
చెప్పండి, మీరు వ్యవసాయం ఎంతకాలం నుంచి చేస్తున్నారు? మీకు మొత్తం ఎన్ని ఎకరాల వ్యవసాయం ఉంది?
ఇక్కడ మనకు వ్యవసాయం భూమి వచ్చి 25 ఎకరాల బిట్టు ఉంది. నేను ఇప్పుడు దాదాపు యాక్చువల్గా మా చిన్నప్పటి నుంచి వ్యవసాయం కుటుంబమే. మా నాన్నగారు తన దగ్గర 4 మంది జీతగాళ్ళతో పెట్టుకొని చాలా వ్యవసాయం చేసేది. నేను 10వ తరగతి వరకు చదువుకొని తర్వాత ఒక 4-5 సంవత్సరాలు వ్యవసాయం చేసిన తర్వాత దాదాపు 95-96 నుంచి నేను బోర్వెల్ బిజినెస్కి వెళ్ళిపోయినాం.
ఓకే.
నాకు బిజినెస్ రూట్ ఇంట్రెస్ట్ ఉండి బిజినెస్లోకి వెళ్ళిపోయినాం. కరెక్ట్గా ఇప్పుడు 2 years నుంచి నాకు వ్యవసాయం అంటే ఇంట్రెస్ట్ పెరిగింది.
ఓకే.
ఈ 2 సంవత్సరాల నుంచి ఆధునిక పద్ధతులతో వ్యవసాయం చేద్దామని ఈ వ్యవసాయం రంగంలోకి వచ్చినా సార్ నేను.
ఓకే. సో ఇలా కర్రలు బాతి ఇక్కడ ఇవన్నీ కూడా తాళ్ళు కట్టేసి ఒక మంచి కమర్షియల్ మోడ్లో సాగు చేస్తున్నారు. మరి సో ఎక్కడ చూశారు, ఇది ఎట్లా చేశారు ఇది?
ఇదంటే సార్, నేను బోర్వెల్ బిజినెస్లో దాంట్లో పాటల భాగంగా నేను చాలా స్టేట్లలో ఒక దాదాపు 6-7 స్టేట్లలో, ఛత్తీస్గఢ్లో ఎక్కువైతే నేను అనంతపూర్ ఏరియాలో చూసిన, మదనపల్లి ఏరియాలో చూసిన. వాళ్ళు చాలా వాళ్ళ మన భూములు ఏమో ఇంత ఎర్ర భూములు, నల్ల భూములు ఇంత మంచిగా చిక్కగా ఉంటాయి మన భూములు. వాళ్ళ భూములు అయితే ఇంత ఇంత రాళ్లతో కూడుకునే ఉంటాయి. అసలు దీంట్లో పంటలు ఎట్లా తీస్తున్నారని చూస్తే వాళ్ళు మంచిగా బెడ్లు దోరడము, మల్చింగ్ వేయడము, డ్రిప్పులు వేయడము, పందిళ్ళు వేయడము. ఆ పంటలు చూసిన తర్వాత అరే ఎప్పుడైనా నేను కూడా ఇట్లా వ్యవసాయం చేయాలా, చేస్తే ఇట్లా వ్యవసాయం చేయాలనే ఇంట్రెస్ట్తోని నేను ఈ ఫీల్డ్లోకి వచ్చిన సార్. యాక్చువల్గా మాది బోర్వెల్ ఫీల్డ్ కాబట్టి నేను చూస్తున్నాను. ఫిబ్రవరి 15 నుంచి మార్చి 15 వరకు దాదాపు 30-40% బోర్లు ఎత్తిపోవడం జరుగుతుంది. మాతోని పిలుచుకొని బోర్లు వేయడము, వేసిన బోర్ కూడా ఫెయిల్ కావడము, ఇట్లా ఫస్ట్ పెట్టిన పెట్టుబడి నష్టం కావడము, తర్వాత బోర్ వేసి ఒక బోర్కు 50-60 వేలు, లక్ష రూపాయల వరకు ఇట్లా నష్టపోతారు. అసలు ఈ విధంగా కాకుండా వాళ్ళు అంత మంచి పంటలు పండిస్తున్నారు, మనం ఎందుకు పండియద్దు? చాలామందికి చెప్పి చూసిన, మీరు కూడా ఇట్లా కమర్షియల్గా ఏంది కూరగాయల సైడ్ వెళ్ళిపోతే బాగుంటుంది కదా అంటే, ఏ దానికి రిస్క్ ఎక్కువ ఉంది, మనతో ఏడవుతుంది, వరి వేస్తే ఈజీగా అయిపోతుంది, ఆటోమేటిక్ స్టార్ట్ అయితే పొలం బారుతున్నది, ట్రాక్టర్ దున్నుతుంది, మిషన్ కోస్తున్నారు. మనకు ఇప్పుడు మన దగ్గర లేబర్ అంటే పొలం నాటడానికి కూడా ఎవరు దొరకట్లేదు.
ఓకే.
కలకత్తా నుంచి, బీహార్ నుంచి, ఇక్కడ మహారాష్ట్ర నుంచి, రీసెంట్లీ నల్గొండ నుంచి ఎకరానికి 4,500 4,000 తీసుకుని వాళ్ళు నాటించిపోతున్నారు.
ఓకే.
సో మన వాళ్ళకి ఈజీ ప్రాసెస్ ఏమైందంటే పొలం వేస్తే ఈజీగా క్రాప్ వస్తుంది, దాంట్లో ఎంత దిగుబడి వస్తుంది, మనకు ఎంత మిగులుతుందని ఆలోచించకుండా ఆ ఈజీ త్రోలో వెళ్ళిపోతున్నారు, ఆ రూట్లో వెళ్ళిపోతున్నారు.
ఓకే. ఓకే.
సో అట్లా కాకుండా సరే మరి నేనే ఎందుకు చేసి చూపారు, వేరే వాళ్ళకి చెప్తే నా మాట ఎవరు వినట్లేదు.
అవును. మొత్తం ఏమేం పంటలు వేశారు ఈ 25 ఎకరాల్లో?
మనం ఉన్న 25 ఎకరాల భూమిలో ఇప్పుడు ప్రజెంట్ 2.5 ఎకరాలు కాకర వేసినాము, 1.5 ఎకరా బీర వేసాము, ఒక 6.5 ఎకరాల టమాటా వేసినాము.
ఓకే. ఓకే.
రీసెంట్గా ఒక 1 మంత్ బిఫోరు కర్బూజా వేసినాము ఒక 5 ఎకరాలు, ఒక 3 ఎకరాల వరి వేసినాము.
ఓకే.
ఇప్పుడు ఇంకొక 6 ఎకరాలు టమోటా కోసం బెడ్లు వేసి రెడీ ఉంచినాము. నెక్స్ట్ మంత్లో మనం ప్లాన్ చేద్దాము.
ఓకే.
సమ్మర్లో టమాటా రాదు మన దగ్గర అంటారు, ఎట్లా రాదు, మనం ఒక సైడ్ అయితే వేసి చూద్దాము, ప్రయత్నం అయితే చేద్దామని అందులో భాగంగా ఇప్పుడు ఈ 15 డేస్లో నేను టమాటా ఇంకొక 5 ఎకరాలు నాటుదామని 5 నుంచి 6 ఎకరాలు అది కూడా బెడ్లు తోలి రెడీ చేసి పెట్టినాను
ఓకే. ఓకే. అయితే నేను ఇప్పుడు ఇందాక వస్తున్నప్పుడు చూశాను, గమనించింది ఏంటంటే ఈ కాకర అనేది నాకు 2-3 రకాలుగా కనిపించింది.
సార్. ఓకే.
ఎన్ని రకాలు సాగు చేస్తున్నారు అసలు, ఏంటి అది?
దీంట్లో కాకరలో ఇంతకుముందు అయితే మనము ఒక రకం పెట్టినాము, పోయిన సంవత్సరం వైట్ కాకర పెట్టినాము.
ఓకే.
అది తొందరగా పండువారిపోతుందని ఒక 3 వెరైటీలు పెట్టినాము ఇప్పుడు మనం.
ఓకే.
సో ఈసారి ఏది మంచి క్రాప్ వస్తే నెక్స్ట్ ఇయర్ దాన్ని మనం ఇంకొకరి మీద ప్రయోగం చేయకుండా నా మీద నేనే ప్రయోగం చేసుకున్నాం.
ఓకే.
అయితే చిట్టి కాకర అని ఒకటి, రోషాన్ అని మీడియం సైజ్ ఒకటి, ప్రగతి వాళ్ళ ఈస్ట్ వెస్ట్ అని పెద్ద కాకర ఒకటి, 3 వెరైటీలు పెట్టినాం.
ఓకే. ఇక్కడ నాకు కర్రలు కనిపిస్తున్నాయి. ఈ కర్రలు మీకు 2.5 ఎకరాల కాకరకి ఎన్ని పట్టినాయి? తర్వాత ఇక్కడ దారం కనిపిస్తుంది, దారం ఎంత పట్టింది?
సరే, కర్రల గురించి నాకు కూడా యాక్చువల్గా ఫస్ట్గా తెలియదు. నేను మదనపల్లి నుంచి మా ఫ్రెండ్ని అడిగితే ఇట్లా సార్ ఆయన ఒకసారి మా ఫీల్డ్కి వచ్చిండు. ఇంతకుముందు మనం కింద వేస్తుండే సార్, కింద వేస్తే ఈ పంటకు రావు, చెట్లు ఖరాబ్ అయిపోతాయి, ఇట్లా కర్రలు వేయండి అని చెప్తే నేను కర్రలు అక్కడి నుంచి తెప్పించినాము. దాదాపు ఒక కర్ర అక్కడ 32 రూపాయలు పడ్డది. మనకు ట్రాన్స్పోర్ట్తో కలిపి మన దగ్గరికి చైన్లోకి వచ్చేవరకు 40 రూపాయలు చొప్పున 40 రూపాయలు పడ్డది ఒక కర్రకు.
40 రూపాయలు పడింది.
అంటే ఈ 2.5 ఎకరాలకు మాత్రం 2500 కర్రలు పట్టినాయి.
2500 కర్రలు పట్టినాయి.
పట్టినాయి. ఒక్క కర్రకు వచ్చి మనకు చైన్లోకి వచ్చేసరికి 40 రూపాయలు ధర పడ్డది. ఈ
దాదాపు 1,00,000 రూపాయలు ఖర్చు అయింది కర్రలకి.
ఓన్లీ కాకర మటుకు 1,00,000 రూపాయల ఖర్చు వచ్చింది.
ఓకే.
తర్వాత ఈ దారాలు వచ్చి ఇందులో 3 వెరైటీలు ఉంటాయి దారాలు. ఒకటేమో ఈ తెల్ల దారం ఉంది చూడండి, సబ్మర్సిబుల్ వైర్ లాగా ఉంటుంది ఇది. ఇది గట్టి దారం, ఎంత బట్టి ఒక సంవత్సరం అయినా కానీ ఎండలు ఉన్నా కానీ తెగిపోదు అది.
ఓకే. తెగిపోదు.
అది దాదాపు 160 రూపాయల కేజీ ఉంటుంది. ఆ దారం ఒకటి. తర్వాత ఈ పందిరు అల్లడానికి ఇదేమో గుంజ నుంచి గుంజలు పడిపోకుండా ఉండటానికి తెల్ల దారం వాడతాము.
ఓకే. ఓకే.
తర్వాత ఈ గ్రీన్ దారం ఉంది చూడండి, బ్లూ దారం, గ్రీన్ దారము.
అవును.
ఇదేమో మనం మామూలుగా మన వాళ్ళు దబ్బనాలతో ఈ తాటిపత్తలు కుట్టేదానికి యూజ్ చేసినా కానీ కొద్దిగా స్టాండర్డ్ ఉంటుంది.
ఓకే ఓకే
ఇది 140 రూపాయల కేజీ పడుతుంది. తర్వాత మూడోది వచ్చి ఇక్కడ ఉంది చూడండి, ఇది జనపనార లాగా ఉంది చూడండి, ఇది సుతులు దారం. మన దగ్గర వరిగడ్డిని కట్టలు కట్టడానికి రైతులు పొలాలలో వాడతారు.
ఓకే.
ఇదేంటంటే ఇట్లా జిగ్జాగ్ రూపంలో ఈ కింద ఒకటి నల్లగా ఈ తీగ అల్లినాం చూడండి, ఈ కింద ఒకటి పైన ఒకటి ఇట్లా అల్లేసి మూడు రకాలుగా మూడు వరుసలు అల్లి దీనికి తీగ పైకి పాకడానికి జిగ్జాగ్గా ఈ సుతిలి దారం దీన్ని అల్లేసి తీగలను స్టార్టింగ్లో దీనికి ఎక్కిస్తాము. ఈ విధంగా చేస్తే దీని పంట పాకి దీని పైకి తీగ వస్తుంది.
ఓకే ఓకే.
ఇట్లా చేసినాం. దాదాపుగా ఇది ఎకరానికి ఒక ఈ వైర్లకు మట్టుకు 12,000 నుంచి 13,000 ఖర్చు వచ్చింది.
ఇప్పుడు ఈ కాకర పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఈ కాకర వచ్చి దాదాపు 105 రోజులు అవుతుంది. అక్టోబర్ 20 రోజు నాటినాం మేము. ఇది 20 నుంచి 22 వరకు 3 రోజులు నాటినాము, ఒక రోజు కాకుండా. కాకర గింజలు తెచ్చినప్పుడు వాళ్ళు ఒక 2 రోజులు నానబెట్టాలన్నారు. అయితేనే మొలక బాగా వస్తుందని చెప్పిండ్రు. ఒక దాదాపు 48 అవర్స్ నానబెట్టి 10వ నెల 20 తారీఖు నాటినాం సార్.
ఓకే.
ఈ స్టార్ట్ అవ్వడు దాదాపు 60 రోజులకే క్రాప్ స్టార్ట్ అవుతుందని చెప్పి, కానీ చలి ద్వారా ఈసారి చలి ఎక్కువనే వచ్చింది, మంచి పడడం వల్ల కొంచెం ఇంప్రూవ్మెంట్ తక్కువ వచ్చి 65 నుంచి 70 రోజుల నుంచి కాయలు స్టార్ట్ అయిందండి.
కాయ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇక్కడ ఈ బెడ్డుకి బెడ్డుకు ఎంత డిస్టెన్స్ తీసుకున్నారు? ఒక బెడ్ లోపల మొక్కకి మొక్కకి ఎంత డిస్టెన్స్ తీసుకున్నారు?
బెడ్డుకు బెడ్డుకు వచ్చి మనము 6 నుంచి 7 ఫీట్లు తీసుకున్నాం.
6 నుంచి 7 ఫీట్లు.
7 ఫీట్లు. తర్వాత మొక్కకు మొక్కకు వచ్చేసి జిగ్జాగు, దీనికి హోల్స్ ఉన్నాయి చూడండి, జిగ్జాగ్ రూపంలో హోల్స్ ఉన్నాయి.
అవును,
ఒక హోలు తప్పి ఒక హోల్ అంటే దాదాపు ఒక మొక్కకు ఒక మొక్క ఫీటున్నర దూరం 45 సెంటీమీటర్లు తీసుకున్నాం.
ఫీటున్నర, 45 సెంటీమీటర్లు.
అట్లా
ఈ కర్రలకు ఎంత దూరం వాడారు?
7 ఫీట్లు వాడినాం.
ఒక బెడ్ లోపల 7 ఫీట్లు వాడారు.
ఒక బెడ్ లోపల ఒక కర్ర నుంచి ఇంకో కర్రకు 7 ఫీట్లు వాడినాం.
ఓకే. సో ఇప్పుడు పంట మొదలు అంటే 65 నుంచి 70 రోజులకు మొదలైంది అన్నారు కదా.
అవునండి.
సో మీకు ఇప్పటివరకు ఎన్ని కటింగ్లు తీశారు?
ఒక రోజు తప్పి ఒక రోజు కటింగ్ చేస్తున్నాము. రోజు తెంపాలంటే కాయ సైజు రావట్లేదు కాబట్టి ఒక రోజు ఇడిచి ఒక రోజు తెంపితే దాదాపు ఒక 17-18 కటింగ్లు అయినాయి ఇప్పటి వరకు.
17, 18 కటింగ్లు అయినాయి. ఒక కటింగ్కి సరాసరిన ఎంత దిగుబడి వచ్చింది?
ఒక్కొక్క రోజు 7-8 క్వింటాలు వచ్చినాయి, ఒక్కొక్క రోజు 5-6 క్వింటాలు వచ్చినాయి. యావరేజ్కి అయితే ఒక 6 క్వింటాల చొప్పున వస్తున్నాయి మనకు.
ఒక 6 క్వింటాలు అయితే వచ్చింది. అంటే ఇప్పటి వరకు చూసుకుంటే మొత్తంగా మీకు ఎంత దిగుబడి వచ్చిందంటారు?
6 క్వింటాలు అయితే ఒక 120 క్వింటాల వరకు వచ్చిందండి. 18 కటింగుల్లో యావరేజ్ చేసుకున్న 118 నుంచి 120 క్వింటాల వరకు వచ్చిందండి.
120 క్వింటాల వరకు వచ్చింది.
అవును.
మార్కెట్ ఎక్కడ చేస్తున్నారు?
ప్రజెంట్ అయితే నిజామాబాద్ మార్కెట్కి పంపిస్తున్నాము.
ఓకే.
వీటి మీద అక్కడ కమిషన్ ఏజెంట్కి ఇస్తున్నాము. వాళ్ళు 40 కేజీ 40 రూపాయలు 50 రూపాయలు చొప్పున హోల్సేల్గా అమ్ముతారు. అది రిటైల్గా మార్కెట్లో 80 రూపాయలు 100 రూపాయలు అమ్ముతున్నారు.
ఓకే.
మనకు కూర్చుండి అమ్ముకునే ఓపిక లేదు కాబట్టి మనం అక్కడ కమిషన్ ఏజెంట్కి అర్తి దుకాణాలకే ఇస్తున్నాం.
ఓకే.
వాళ్ళు ఒక రోజు 30 రూపాయలు పోతుంది, 10 కేజీలు ఒక ప్యాకెట్ వేసి పంపుతాము.
ఓకే.
ఒక ప్యాకెట్ వచ్చి 300 ఒక రోజు పోతుంది, ఒక రోజు 500 పోతుంది, ఒక రోజు డిమాండ్ ఉన్న రోజు 600 పోతుంది. అంటే మనకు 40 రూపాయలు 45 రూపాయలు 50 రూపాయలు ఆ రేటు పడుతుంది. యావరేజ్గా ఒక 40 రూపాయలు అయితే పడుతుంది.
సో ఇప్పటి వరకు 17, 18 కటింగ్లు వచ్చింది అంటున్నారు. ఇంకా దీని నుంచి మన పంట రావచ్చా?
సార్ ఇప్పుడు ఇంకొక నెల రోజుల వరకల్లా కూడా పంట ఉండే అవకాశం ఉన్నది. మనం ఇస్తున్న ఎరువులకు, మనం చేస్తున్న స్ప్రేలకు ఈ క్రాప్ అయితే బాగానే ఉంది. ఆకులు పండుబారిపోతున్నాయి కానీ కొత్త చిగుర్లు వస్తున్నాయి.
ఓకే.
ఇంకొక నెల రోజుల వరకు దాదాపు ఒక 15 కటింగ్ల వరకు కూడా రావచ్చు. ఇప్పుడు వచ్చినంత దిగుబడి కాకుండా ఒక రోజు కటింగ్కి 4 నుంచి 5 క్వింటాలు వచ్చే అవకాశం ఉంది. నా ఎక్స్పెక్టేషన్ అయితే ఒక 50 నుంచి 60 క్వింటాలు వచ్చే అవకాశం ఉంది.
వచ్చే అవకాశం ఉంది. ఓకే.
అట్లా.
సో ఇప్పటి వరకు మీరు ఈ ఎరువులు ఏ విధంగా ఇచ్చారు, దాని గురించి ఏమైనా చెప్తారా?
బెడ్ ప్రిపరేషన్ చేసినప్పుడు ఈ మన ఫర్టిలైజర్ వేస్తాం కదా సార్, DAP, micronutrients, potash, తర్వాత 4 ఎరువులు కలిపి దుక్కిలో వేయడం జరిగింది.
ఒక ఎకరానికి ఎంత వేసుకున్నారు?
ఒక ఎకరానికి ఒక 50 కేజీల బ్యాగు DAP, 50 కేజీల పొటాషు, ఒక 70 కేజీల వేపపిండి, ఎకరానికి 10 కేజీలు మైక్రోన్యూట్రియంట్స్, దాదాపు ఒక ఎకరానికి 5,000 ఖర్చు వచ్చింది వాటికి.
ఓకే.
1700 రూపాయల దాకా పొటాష్ రేటు ఉండాను, 1650 రూపాయలేమో DAP పడ్డది. తర్వాత మైక్రో న్యూట్రియంట్స్ ఒకటి 10 కేజీలు వచ్చి 800 పడ్డది. అదేంది వేపపిండి ఒక బ్యాగ్ వచ్చి 800 రూపాయలు, 1.5 మూట వేసినాం ఒక ఎకరానికి.
ఓకే. ఓకే.
అట్లా ఒక 5,000 వరకు ఒక ఎకరానికి వచ్చింది ఖర్చు అది.
ఓకే. దాని తర్వాత నెక్స్ట్ మళ్ళీ షెడ్యూల్ ఎప్పుడు స్టార్ట్ అయింది?
19-20 రోజుల నుంచి స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ ఒక హ్యూమిక్ యాసిడ్ ఇచ్చినాం, ఒక డోసు.
ఓకే.
ఆర్గానిక్ ఎరువులా ఉంటుంది అది.
ఎన్నవ రోజు ఇచ్చారు?
అది 18వ రోజు ఇచ్చినాం.
ఓకే.
తర్వాత 20వ రోజు నుంచి 999 స్టార్ట్ చేసినాం.
ఓకే.
999 వచ్చి ఒక 3 నుంచి 4 డోసులు ఇచ్చినాం. రోజు తప్పి రోజు ఎకరాకి 2.5 కేజీలు, 2 నుంచి 2.5 కేజీలు 999 ఒక 3 డోసులు ఇచ్చినాం
అంటే ఇచ్చినప్పుడల్లా 2.5 నుంచి 3 కేజీలు ఇచ్చేది ఒక ఎకరాకి.
ఒక ఎకరాకి. అంటే మనం 2.5 ఎకరాల కాకరకి 6 కేజీలు అట్లా ఇచ్చినాం.
ఓకే.
తర్వాత నెక్స్ట్ ఇది కంప్లీట్ తర్వాత ఇదేంది వేరుకు బలం ఉంటుందని చెప్పి చెట్టు 6 ఆకుల నుంచి ఇంత ఒక జానెట్ తీగ వచ్చే వరకు 999 ఇచ్చినాము.
ఓకే.
దాని తర్వాత 1261 ఇచ్చినాము.
ఎప్పుడు స్టార్ట్ చేశారు అది?
అది 30వ రోజు నుంచి స్టార్ట్ చేసినాం.
ఓకే.
30వ రోజు నుంచి 40వ రోజు వరకు అదొక 3 డోసులు ఇచ్చినాం.
అది కూడా ఇచ్చినప్పుడల్లా 6 కేజీల చొప్పున ఇచ్చినాము. మధ్య మధ్యలో 3 డోసులు ఇది ఇచ్చిన తర్వాత ఒక్క డోసు CN calcium nitrate, మళ్ళా ఒక 3 డోసుల తర్వాత అమ్మోనియం సల్ఫేట్, తర్వాత ఒక 3 డోసులు ఇచ్చినప్పుడు మెగ్నీషియం.
okay. ఓకే.
ఇట్లా మధ్య మధ్యలో ఇవి ఎందుకంటే చిగుళ్ళు రావడానికి, చెట్టు మంచిగా ఇంప్రూవ్ కావడానికి ఇది పనిచేస్తాయని చెప్తే ఈ 3 కూడా ప్రతి 3 డోసులకు ఒక డోసు ఇది ఇచ్చినాం.
కాల్షియం నైట్రేట్ ఎంత ఇచ్చారు? అమోనియం ఎంత ఇచ్చారు?
కాల్షియం నైట్రేట్ వచ్చి ఎకరానికి 2.5 కేజీలు ఇచ్చినాము. ఇచ్చినప్పుడల్లా 7 నుంచి 8 కేజీలు ఈ 2.5 ఎకరాలకి. తర్వాత మెగ్నీషియం వచ్చి ఎకరానికి ఒక 25 కేజీలు. అమ్మోనియం సల్ఫేట్ వచ్చి ఎకరానికి ఒక మూట, మూట అంటే 50 కేజీ బ్యాగు ఒక డోసు.
ఓకే.
ఒకే ఒక డోసు ఇచ్చినాం అది. దాని ద్వారా చెట్టు గ్రోతింగ్ మంచిగా వస్తుంది, చలికి తట్టుకుంటుంది. చలికి మధ్య మధ్యలో ఇట్లా తీగలు ఇట్లా పండవరినట్టు అయిపోతుంది అంటే అది ఇస్తే తీగ కొద్దిగా మంచిగా వచ్చింది దాంతో.
ఇలా ఎన్ని రోజులు ఇచ్చారు తర్వాత?
ఈ ఫస్ట్ 999 ఒక 10 రోజులలో 3 డోసులు ఇచ్చినాం. 3 డోసులు 999 ఇవ్వగానే ఒక CN ఒక డోసు ఇచ్చినాం. మళ్ళీ 3 డోసులు 1261 ఇచ్చినాం. దాని తర్వాత మెగ్నీషియం ఇచ్చినాం ఒక డోసు. మళ్ళీ 10 రోజులు 1261 తర్వాత 13045 ఇచ్చినాం.
ఓకే.
అది పిందెలు పడుతున్నప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్లోనేమో 1261 ఇచ్చినాం.
అవును.
పిందెలు పడే స్టేజ్లో 13045 ఇచ్చినాం. దాంతోపాటు మధ్యలో 2 సార్లు ఒక తక్షణాన్ని ఇచ్చినాం ఫ్లవరింగ్ స్టేజ్లో. ఇప్పుడు చాలా యూట్యూబ్లో దాంట్లో చూపిస్తున్నారు, అది ఆర్గానిక్ మందు అది. దాంతో చెట్టు పూత ఎక్కువ వస్తుంది మంచిగా.
ఓకే.
చెట్టు గ్రోతింగ్ ఎక్కువ అవుతుంది, పువ్వు ఫ్లవర్ డ్రాప్ కాకుండా కాపాడుతుంది, పూతలు ఎక్కువ వస్తుంది, కాయలు ఎక్కువ పడుతుంది. 15 రోజులకు ఒకసారి అమ్మోనియం సల్ఫేట్ ఇస్తున్నాం. చెట్టులో మన భూమిలో బలం తగ్గిపోతుంది కాబట్టి చెట్టు ఎప్పుడు చూసినా గ్రీనిష్గా ఉండాలంటే అమ్మోనియం సల్ఫేటు, తర్వాత మెగ్నీషియం అది కూడా ఒక 10 రోజులకు ఒక డోసు. మిగతా రోజులలో మధ్యలో ఈ 13045 తర్వాత 13 14 13 13 40 13 కంపల్సరీ దోమ మందు, పురుగు మందు, ఫంగిసైడ్తో కలిపి ఒక గ్రోతింగ్ కంపల్సరీ ఒక మందు మిక్స్ చేసేది.
ఓకే. ఓకే.
లేకుంటే అది చెట్టు ఈ వీటిని కొట్టినప్పుడు చెట్టు మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి గ్రోతింగ్ కంపల్సరీ మిక్స్ చేస్తుంటాం.
ఓకే. ఇప్పటివరకు ఈ 2.5 ఎకరాలకి ఎంత పెట్టుబడి అయింది, ఎంత ఆదాయం వచ్చిందంటారు?
ఈ 2.5 ఎకరాల మీద మొత్తం కర్రలకు, ఎరువులకు, డ్రిప్పులకు, పేపర్కి అన్ని కలిపి మనకు ఒక 3.5 లక్షల వరకు ఖర్చు వచ్చింది. కాకపోతే దీంట్లో ఈ కర్రలది పెద్ద ఖర్చు, డ్రిప్పుది మెయిన్ ఖర్చు. ఇవి మళ్ళీ 4 పంటల వరకు కూడా యూజ్ అయ్యేవి అందుకని నెక్స్ట్ పంటలో ఇంత ఖర్చు మనకు 1.5 లక్షల లోపలనే అయిపోతుంది.
యూజ్ అవుతాయి. ఓకే, ఇప్పటివరకు ఆదాయం చూసుకుంటే
ఆదాయము 5 లక్షల వరకు వచ్చింది. ఇంకో 1.5 లక్షల నుంచి 2 లక్షలు వచ్చే అవకాశం ఉంది.
Thank you so much అండి రాజారెడ్డి గారు.
Thank you sir.
ఇప్పటివరకు మన రైతు సోదరులందరికీ కూడా చాలా చక్కటి వివరాలు అయితే అందించారు. Thank you so much.
Thank you.
So చూశారు కదా, ఇది రాజారెడ్డి గారి యొక్క కాకర సాగు చేస్తున్నటువంటి అనుభవం. ఇప్పటివరకు దాదాపు 105 రోజుల పంటకాలం ఇది. ఈ 105 రోజులలో ఇప్పటివరకు 12 టన్నులు అంటే దాదాపు 120 క్వింటాళ్ళ ఈ కాకర 3 రకాలు వేశారంట. చిట్టి కాకర అని, మీడియం అని, తర్వాత పెద్ద కాకర అని, ఇలా 3 రకాలు వేశారు. ఇప్పటివరకు 120 క్వింటాల దిగుబడితో దాదాపు 5 లక్షల రూపాయలు వచ్చిందంటున్నారు. దాంట్లో ఖర్చులు చూసుకుంటే కర్రలు అయితేనేమి, తర్వాత మల్చింగ్ పేపర్ అయితేనేమి, డ్రిప్ అయితేనేమి, ఇట్లా రకరకాల ఖర్చులు చూసుకుంటే ఇప్పటివరకు 3.5 లక్షల ఖర్చు అయితే వచ్చింది. 1.5 లక్షల ఆదాయం అయితే మిగిలింది. ఇంకా దీని నుంచి నెల రోజుల పంట వచ్చే అవకాశం అయితే ఉంది. దాదాపు 10 నుంచి 15 కోతలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే ఓవరాల్గా ఒక 50 నుంచి 60 క్వింటాల దిగుబడితో ఇంకా 2 లక్షల వరకు వచ్చే అవకాశం అయితే ఉందని అని చెప్తున్నారు.